Suhasini good morning. ఇప్పుడే నా కూతురు లేచింది, 7:30 లేచింది. సాహస్ బాబు ఇంకా లేగలేదు. సరే రాజే, ఏం కూర వండుతున్నావు? నా పని ఏం అవుతుంది, నువ్వు ఎప్పుడు చేస్తావు ఏమో మరి.
నిమిషంలో అయిపోయింది.
నిమిషం సరే, నిమిషంలో ఉంటా మరి, తొందరగా కానాలి మరి.
5 నిమిషాల కర్రీ, 5 నిమిషాల కర్రీ అయింది.
ఏం కూర?
వంకాయ వెండి చేపలు.
అయ్యే చప్పుడు చేపలు తీసుకున్నాయా?
ఇప్పుడు తీసుకున్నాంగా, అవి వేస్తున్నా.
సరే కానీ తొందరగా కానీ.
సరే. ఏయ్.
ఉప్పు వేస్తున్నావా? ఉప్పు దేనికి?
వంకాయలు నల్లగా రాకుండా ఉంటాయి. సాహస్
ఒకసారి నీళ్ళు తెప్పాలు ఎత్తే పోయేదిగా మరి.
బాగానే ఉండదులే కానీ ఎట్లా వేసినా కానీ ఏం కాదు.
రాజకుమారి మాటలు సాహస్ కూడా లేచిండు. సాహస్ లేరు నానా, ఏంది ఈ టైం దాకా పడుకునేది? స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? టైం అవుతుంటే స్కూల్ టైం వెళ్ళవా? అదే మరి రూపాయి ఎత్తా నీకు, సరేనా? రూపాయి కూడా వద్దా? సరేలే, ఇడ్లీ తీసుకొచ్చా కానీ ఇడ్లీ తిందని, ఓకేనా? ఇది ఏంది రాజీ ఇటు నోరు తెరిసింది,
ఏమో.
ఏమైంది దీనికి? పిరానా చేపలాగా ఉంది ఇది. పిరానా చేప ఇట్టనే ఉండేది, అదే మనుషులను కూడా తినిద్ది.
ఆహా.
నీలానే ఉండేది పిరానా చేప కూడా, రాక్షసిలాగా.
అయ్యో,
ఇవి కూడా ఒప్పుకుంటే ఏమో
ఏం ఉప్పు ఉండవులే.
బాగానే ఉంటాయా?
ఈ పప్పులో వేపుకొని తింటా.
తొందరగా కానీ పంట ఏమవుతుంది? ఎందుకు ఇంత అసలు 7 గంటలు లేకుతా అది న్యాయమా? 7 గంటలు లేకపోవచ్చా?
ఎందుకు 7 గంటలు లెగుతుంది నాకు అర్థం కావట్లా. మిరగాలు పోయినప్పుడు 5 గంటలు లేచావు, నా పనికి పోయేటప్పుడు 7 గంటలు లెగుతున్నావు, ఏంది నాకు అర్థం కావట్లేదు. చెప్పు నీ వ్యవహారం.
7ంటికి లేచా, 6:30 లేచా.
6:30 లేస్తే మరి ఎట్టయితే పనులు? పల్లెటూరులో 5 గంటలుగా లేచి పనులు చేసుకుంటున్నారు.
వంకాయ పచ్చడి అన్నావు, బీరకాయ పచ్చడి అన్నావు, లేకపోతే చేపలు తీసుకొని చేపలు అన్నావు.
తొందరగానే మరి చేసేదేముంది, చేసుకున్న తర్వాత అన్నీ సర్దుకుని పోవాలి. అజయ్ మొత్తం ప్రిపేర్ చేసుకున్నావా?
మొత్తం ప్రిపేర్ చేసుకున్నాం.
చేపలు వేపుతావు నూనెలో.
పనికిరాదు.
సువాసన అసలు పని చేసుకుని వేయట్లేదుగా. ఎడగాకమ్మా, ఎడగాకమ్మా. ఇదిగో అమ్మ కర్రీ చేస్తుంది నీకోసం, చేపలు ఫ్రై చేసింది. మావు ఎన్ని చేపల ఫ్రై నీకోసమే. అబ్బో చూడు ఎట్ట బాగా కాలినాయో, బాగా ఎగినాయి, సూపర్గా ఎగినాయి. నోట్లో పెట్టుకుంటే కరకరలాడిపోతాయి. రాజీ తిన్న ఒకటి.
మొహం కడగ.
అవునా? తర్వాత
ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయలే ఇంకా. ఇప్పుడు పచ్చిమిర్చి మొత్తం వేసేది, ఇంకా టైం లేదు. టమాటా, వంకాయలు వేసేది ఇప్పుడే. వంకాయలు మొత్తం వేసేసుకొని ఇంకా కళ్ళు తిప్పేసుకోవడమే. కొంచెం మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేస్తావా? ఇప్పుడే వేస్తావా?
ఇప్పుడే వేస్తా.
ఇప్పుడే వేస్తావా? సరే, కానీ ఇది షార్ట్ కట్ పనులు అండి, టైం లేనప్పుడు.
కొద్దిగా కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకుందాం. ఈ మొత్తం వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకుందాం.
15 నిమిషాలు ఉండాలి ఇంకా. సరే, ఇటు చూడు, పైకి చూడు, నవ్వు, ఇటు చూడు తమ్మునికి నవ్వు. దయ్యం పిల్ల ఉన్నావు రాజు నువ్వు నవ్వుతుంటే, రాక్షసి పిల్ల. కోపం కోపం రగిలిపోయి మొహం మారిపోతుంది ఫ్రెండ్స్.
టమాటా చట్నీ
రాజీ ఎంతవరకు వచ్చింది?
అయింది బావా.
కానీ పని టైం అయింది రాజీ, మేస్త్రి ఇప్పుడే ఫోన్ చేశాడు.
అదిగో వంకాయల కర్రీ మొత్తం బాగా ఉడికింది. మసాలా కూడా వేసే పని లేదు, చాలా బాగుండిద్ది. మనం ముందుగా ఫ్రై చేసుకున్నా ఇంకా వెండి చేపలు అయితే
కొన్ని దియ్యి తినడానికి బాగుంటాయి.
ఈ వాటికైతే కర్రీలో కలిపేసుకుంటే ఇంకా ఈ ముందుగానే ఇంకా కర్రీలో కలిపి ముందుగానే ఫ్రై చేసాం కదా, స్టవ్ ఆపేసుకుంటే సరిపోయింది.
సూపరు. సరే ఒక 2 నిమిషాలు ఉంచులే.
2 నిమిషాల నుంచి స్టవ్ ఆపేసుకుంటే నువ్వు అన్నం తిని ఇంక పనికి వెళ్ళు.
కడగాను. ఓకే ఓకే తొందరగాని, నేను మొహం కూడా కడుక్కొని వస్తా.
సరే.
రాజకుమారి త్వరగా రావాలి, స్పీడ్.
Water water.
Time 8:45 అవుతుంది. మా మేస్త్రి పదే పదే ఫోన్ చేస్తున్నాడు, అందుకే పెనర్లు వేసి పని చేసుకోమనేది రాజు నిన్ను. అరగాకు చదువుతుంటే అరమాకు ఎంతమైంది, నేనే వడ్డించుకున్నా లేపో. ఎప్పుడన్నా 7 గంటలకు లేవుతారు ఎవరన్నా?
8ంటికి లేచింది.
పెట్టు. ఏం తింటున్నావు? చేప తింటున్నావా? తిను.
చాలు చాలులే కూరే. చేపల కూర వంకాయ కాంబినేషన్ సూపరు. చాలులే. ఇది మళ్ళీ ఒక అరగంట ఫ్యాన్ కింద పెట్టాలిగా. ఓహో, ఫ్యాన్ రెడీ అయిపోయిందా? Thank you Raji. Thank you. ఎందుకు ఆలోచన చేసి నీ తప్ప అది.
నా బాధ్యత ఇది.
ఏంటిది ఊపడమా?
దా.
సోసని రా అన్నది. అబ్బో చీడి ముక్కలు అమ్మాయి వస్తుందరు. రాజీ చేపలు అన్ని చేపలు ఉన్నాయి.
అయ్యో తీసిన.
అయ్యిందుకు చాలా తిత్తువే, తిన్నావా? దారుణం రాజు మరి నువ్వు చిన్నపిల్లలాగా. ఇసురు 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 ఇసురాలా.
లేట్ అవుతున్నాను.
పిల్లలు జాగ్రత్త మరి, ఇంక ఇంటికాడ నేను భోజనం చేసి ఇంటికి ఇంకా పనికి వెళ్ళిపోతాను.
సరే.